హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను చేసిన ఈ కర్రీలో అయితే అండి విటమిన్ ఏ, సి, బి అలాగే కాల్షియం, పొటాషియం, ఐరన్ వంటి పోషకాలు అయితే పుష్కలంగా లభిస్తాయండి. ఇది జీర్ణ వ్యవస్థను కూడా మెరుగుపరచడానికి మంచిగా ఉపయోగపడే ఔషధం లాంటిదండి. ఇదేమిటో అనుకోకండి, కాకరకాయ కూరండి. దీనిని పిల్లలైతే అస్సలు తినరు కదండి, చేదుగా ఉంది అంటారు. అటువంటి చేదు ఏమీ తెలియకుండా మంచిగా పిల్లలు లొట్టలేసుకుంటూ తినేసేలాగా నేనైతే ఈ కర్రీని అయితే చేశానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా టూ పెద్ద ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. అట్లానే కాకరకాయలను అయితే ఒక బద్ద చేసి మధ్యలో పార్ట్ అంతా తీసేయండి. సీడ్స్ అన్నీ తీసేసి ఇట్లా చక్రాల్లో అయితే కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చి చింతపండు అండి. ఒక లెమన్ సైజ్ చింతపండునైతే తీసుకోండి. తీసుకుని దానిలో వాటర్ పోసి నానబెట్టుకుని రెడీగా ఉంచుకోవాలండి. ఈ కాకరకాయ తినడం వల్ల పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉంటారండి. అలాగే బాండీ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకుని అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టి సిమ్లోనే మగ్గనిచ్చుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక టూ స్పూన్స్ సాల్ట్ కూడా వేసుకుని మంచిగా కలుపుకోవాలండి. ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసి గమ్ముని ఫ్రై అవుతాయండి ఆనియన్స్లో సాల్ట్ వేసుకుంటే. ఇట్లా ఫ్రై అవుతున్నప్పుడు మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గనిచ్చుకోండి. మూత తీసి చూసేసరికి ఇదిగోండి ఇట్లా ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా, ఇట్లా మగ్గనిచ్చుకోండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే చేసినప్పుడు మా పైన వాళ్ళకి ఇచ్చానండి. వాళ్ళన్నారు ఈ కర్రీ ఎలా చేసావు, చాలా బాగా చేసావు అన్నారు. అప్పుడు నేనైతే ప్రాసెస్ చెప్పానండి, ఇట్లా చెయ్యక్క అని. అప్పుడు ఆమె కూడా అట్లానే చేసింది. నెక్స్ట్ చూసారండి, కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలండి. ఇది తిన్నారంటే పిల్లలు కూడా వదిలిపెట్టరండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోనైతే ఫుల్ వరకు చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుందండి. ఇట్లా కాకరకాయ ముక్కలు అయితే వేసుకుని మంచిగా కలుపుకోవాలండి.
ఇది చేదుగా ఉంటుందని చాలామంది తినరు కదండి, అవాయిడ్ చేస్తారు. బట్ ఇందులోనే పోషకాలు ఎక్కువ ఉన్నాయండి. పిల్లలకైతే డైజెషన్ సిస్టమ్ ప్రాబ్లం రాకుండా మంచిగా అరుగుదల అయ్యి వాళ్ళు యాక్టివ్గా కూడా ఉంటారండి. ఇట్లా మగ్గించుకోవాలండి. ఇట్లా మగ్గిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ కప్ అయితే చిన్న కప్ తీసుకున్నానండి. దాంతో ఒక హాఫ్ కప్ అయితే బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకుని మంచిగా కలుపుకోవాలండి. బెల్లం కూడా మంచిదే కదండి. షుగర్ అయినా వేసుకోవచ్చు, బట్ నేను షుగర్ని అవాయిడ్ చేస్తానండి. బెల్లంని అయితే వేసుకుంటాను. దీంట్లో కూడా మనకి ఐరన్ అయితే పుష్కలంగా లభిస్తుంది కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదండి. బెల్లం వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే మగ్గనించుకోవాలండి. మూత పెట్టేసి సిమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి. ఇది ఫ్రై కూడా బాగుంటుందండి. కాకపోతే ఫ్రై అయితే దగ్గరగా ఉండే ఏదోలా ఉంటుంది కదా, కొంచెం ఇలా కర్రీలా ఉంటే గ్రేవీలా అయితే మనకి రైస్ కలుస్తుంది, అట్లనే తిన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి నేను ఫ్రై కూడా వీడియో చేసి పెడతాను. ఇట్లా మగ్గింది కదండి, చూసారా? ఇట్లా ఆయిల్ అయితే మొత్తం పైకి తేలుతుంది. బెల్లం కూడా కరిగిపోయిందండి. నెక్స్ట్ ఒక టూ స్పూన్స్ అయితే కారం వేసుకోండి. ఆ వేడి పొగ అనేది కెమెరాకి పట్టేస్తుందండి. కారం వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా కర్రీ. తినడానికి కూడా అంతే బాగుంటుందండి. నెక్స్ట్ చింతపండు నానబెట్టాం కదండి, దాని గుజ్జు తీసుకుని చింతపండు రసం అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ అందులోనే సరిపడినంత కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలండి. కలిపేసి లాస్ట్న ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టి సిమ్లోనే మగ్గించుకోండి. అది వాటర్ అన్ని ఇంకి దగ్గరగా గ్రేవీలా అయితే తయారవుతుందండి. కర్రీ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. చూసారా, ఒక టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత అయితే దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, కాకరకాయ కర్రీ. ఇది నేనైతే మా నానమ్మ దగ్గర నేర్చుకున్నానండి. మా నానమ్మ చెప్పినట్టే ఫాలో అయిపోయానండి. ఎప్పుడో నేను కాకరకాయ తినేదాన్ని కాదు ఇది వరకు. మా నానమ్మ ఒకసారి ఇలా చేసి పెట్టిందంటే అప్పటి నుంచి నేను తింటున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.